Audio Jungle.
Welcome to A P T V ten. కోసిగిలో ఐదు సంవత్సరాల తర్వాత జరగబోతున్న దేవర పండుగకు అన్ని ఏర్పాట్లు సిద్ధం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో మారెమ్మ దేవర ఏడవ తారీఖు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ దేవర పండుగకు చుట్టుపక్కల గ్రామాలు, మండలాలతో పాటు వేరే రాష్ట్రాల నుండి కూడా భారీగా ప్రజలు హాజరవుతున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా దొరల వంశస్థులు, మేటి గౌళ్లు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ,
ఇప్పటికే దేవర పండగ కోసం ఆయా ఆలయాల్లో మట్టి చలువ బిందెలను ఏర్పాటు చేశామన్నారు. ఐదు సంవత్సరాల తర్వాత దేవర పండగ జరుగుతుండటంతో కోసిగిలో భారీగా సంతరించుకుంది అన్నారు. మారెమ్మ అవ్వ, సుంకులమ్మ అవ్వ, రామక్కమ్మ అవ్వ, దేవమ్మ అవ్వ, దుర్గమ్మ అవ్వలవి ఘనంగా దేవర పండగ పెద్ద ఎత్తున జరుగుతుందన్నారు. అయితే ఆలయాలతో పాటు వీధి వీధిన విద్యుత్ దీపాల తోరణాలతో దేవరకు భారీగా అలంకరించడం జరిగిందన్నారు. అయితే దొరల వంశస్థులు మురళీకృష్ణంరాజు దొర, పిఎస్ సుందర్రాజు దొర, మేటిగౌళ్ళు ఆధ్వర్యంలో ఏడవ తారీఖు మంగళవారం అర్ధరాత్రి మారెమ్మ అమ్మవారిని రథంపై కొలువుంచి స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి అమ్మవారి రథోత్సవం బయలుదేరుతుంది. అయితే అమ్మవారి రథోత్సవం సాగుతున్న సమయంలో ఒక్కొక్క చోట అమ్మవారి రథోత్సవంకి గొర్రె పొట్టేళ్లను బలి ఇస్తూ మేళ తాళాల డప్పు వాయిద్యాల మధ్య బాణ సంచారంతో అమ్మవారి వ్రతం దొరల చావిడి మీదుగా అమ్మవారి రథం సాగుతూ ఊరు వాకిలి కింద నుండి అమ్మవారి ఆలయానికి చేరుకుంటుందన్నారు.
కాగా అలాగే కోసిగిలో కడేపాలెం నందు ఉన్నటువంటి మారెమ్మ అవ్వ దేవరను మూడు మేటి గౌళ్ల ఆధ్వర్యంలో మంగళవారం అర్ధరాత్రి పన్నెండు తర్వాత కొండగేని వీధి వద్ద నుండి అమ్మవారి వ్రతం నాగన్న కట్ట ముందు నుండి సాగుతూ మారెమ్మ ఆలయానికి చేరుకుంటుందన్నారు.
అయితే పూర్వం నుంచి వస్తున్న ఆచారం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఒకటవ వార్డు స్థానిక సిద్దప్పపాలెంలో ఉన్నటువంటి దొరల చావిడి వద్ద నుండి దొరల వంశస్థులు పూర్ణ కుంభం కలశాలతో వీధుల్లో అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా దున్నపోతును తీసుకుని వచ్చి అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత అమ్మవారి ముందు దున్నపోతును బలివ్వడంతో అప్పటి నుండి మారెమ్మ అవ్వ దేవర పండుగ ప్రారంభమవుతుందన్నారు. కాగా ఉదయం మేటిగౌళ్లు ఉదయం నుండి అమ్మవారికి పూర్ణ కుంభాలతో పాటు గొర్రె పొట్టేళ్లను ఊరేగింపు మధ్య తమ ఇండ్ల నుండి ఆలయంకు చేరుకొని అమ్మవారికి పూజలు చేపట్టి గొర్రె పొట్టేళ్లను బలిస్తారు. అయితే అదే రోజు రాత్రి కడేపాలెం నందు పరసాని వీధికి చెందిన మూడు కుటుంబాల మేటి గౌళ్లు ఆధ్వర్యంలో పూర్ణ కుంభం కలశాలతో డబ్బు వాయిద్యాల మధ్య బాణ సంచారంతో దున్నపోతును అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపుగా చేరుకొని అమ్మవారి ఆలయం ముందు అర్ధరాత్రి పన్నెండు తర్వాత దున్నపోతుని బలి ఇవ్వడంతో అప్పటి నుండి అక్కడ దేవర పండగ ప్రారంభమవుతుంది. ఇక ఉదయం నుండి రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున వారి వారి ఇండ్ల నుండి కుంభాలతో, కలశాలతో డబ్బు వాయిద్యాల మధ్య బాణ సంచారంతో అమ్మవారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేపట్టి గొర్రె పొట్టేళ్లను బలిస్తుంటారు.
అయితే కొసిగయ్య తేరు మైదానంలో మారెమ్మవ్వ దేవర పండుగ భారీగా జరుగుతుండటంతో దేవర కోసం వచ్చిన ప్రజలను ఆకర్షించేందుకు giant wheel, break dance, Columbus, రంగురాట్లం లాంటి భారీ స్కేటింగ్లతో ఏర్పాటు చేశారు. కాగా ఈ దేవర పండుగకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్ పోలీసుల ప్రత్యేక టీములతో భారీ గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
క్లీన్ చేసి బంద్ కొడతారు. ఎవరైనా క్లీన్ చేసి ఏమన్నా చేసి రోడ్.